దోష పరిహారాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. చాలామంది జాతక దోషాలతో చాలా బాధలు పడుతూ ఉంటారు. ఎన్నో గుళ్ళు గోపురాలు తిరుగుతూ ఉంటారు, అయినా ఫలితం ఉండదు. తరచూ ప్రమాదాలు ఎదురవుతూ ఉంటాయి. అలాంటప్పుడు కుజగ్రహం సంబంధించిన పూజ జరిపించుకోండి. అప్పుల బాధతో బాధపడుతూ ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఎదురవుతున్నప్పుడు శనిగ్రహానికి పూజలు జరిపించుకోండి. అలాగే శనీశ్వరుడికి నువ్వుల నూనెతో అభిషేకం, నల్ల నువ్వులు, నవధాన్యాలు సమర్పించాలి. మనం ఏదన్నా పనులు మొదలుపెట్టినప్పుడు ఆ పనులకి ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. ఎంత చేసినా ఆ పనులు ముందుకు సాగవు. అలాంటప్పుడు గురుగ్రహానికి శాంతులు జరిపిస్తే మన పనులు సులభంగా జరిగిపోతాయి. సమాజంలో కీర్తి ప్రతిష్టలు, గౌరవం పెరగాలంటే సూర్యగ్రహానికి పూజలు జరిపించుకోండి. బాధలతో మనశ్శాంతి కరువైతే చంద్రగ్రహ శాంతి జరిపించుకోవాలి. వ్యాపారంలో ఇబ్బందులు ఎదురైతే బుధునికి శాంతి చెయ్యండి. భార్యాభర్తల గొడవలు, విడిపోవడం, మనశ్శాంతి లేకపోవడం, సంసారంలో చికాకులు, దుఃఖం ఏర్పడినప్పుడు శుక్రునికి శాంతి చేయించుకున్నట్టయితే వీటికి పరిష్కారం దొరుకుతుంది. ఐదు గురువారాలు దత్తాత్రేయుడు లేదా షిరిడీ సాయిబాబా మందిరాలలో మీ వయసును బట్టి అన్ని ఆవునేయి దీపాలు వెలిగించడం వల్ల ఆ గురుకృప కలుగుతుంది. హనుమంతుడికి తమలపాకులతో పూజ చేయడం వల్ల, సింధూరంతో అభిషేకించడం వల్ల మనకున్న దోషాలు తొలగిపోతాయి. దోష నివారణకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పాలతో అభిషేకించిన మనకి ఏ దోషాలు ఉన్నా తొలగిపోతాయని పెద్దలు చెప్తారు. నమస్తే.